డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
కాస్ట్ ఎట్లా పనిచేస్తే సామాన్యుడికి కులంతో వచ్చేది ఏమీ లేదు.
అవును,
సామాన్యుడి కులంతో వచ్చేది ఏమీ లేదు, చెప్పుకోవడానికి తప్ప.
చెప్పుకోవడానికే.
పాప ఆ సామాన్యుల్లో ఉండే కులాభిమానాన్ని కొంతమంది పెద్దలు వాడుకుంటారు, సోకాల్ పెద్దలు. అంటే రాజకీయాలు, వ్యాపారాలు, కాంట్రాక్ట్లు, పైరవీలు చేసేవారు ఒక వలయంగా ఏర్పడతారు. తమలో మరి వాళ్ళ వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉండాలి కదా, మరి వాళ్ళకి లాభం కొరకు కాస్ట్ వాడతారు. మీరు గమనించండి, ఎక్కడైనా కాస్ట్ ఎప్పుడు సామాన్యుడికి ఉపయోగపడదు, సామాన్యుడికి ఏమాత్రం ఉపయోగపడదు. వీళ్ళెవరు మళ్ళీ సామాన్యుడికి మేలు చేసే లేదు. ఇప్పుడు ఈ వెస్టర్న్ ఇంట్రెస్ట్, ఈ కాస్ట్ ఇకో సిస్టమ్ తమ ప్రయోజనాల కొరకు వేరే కాస్టులకైనా చేస్తారు తప్ప తమ కాస్టులు చేయాలని రూలే లేదు. ఉదాహరణకు మీకు ఒక కులానికి చెందిన పెద్ద కాంట్రాక్టర్ ఉంటాడు, చిన్న కాంట్రాక్టర్కి ఎవరికన్నా తమ కులానికి ఇస్తాడా? అక్కడ ఏం లేదు. మళ్ళీ వాళ్ళు రాజకీయ నాయకుడు ఉంటాడు, తనకు డబ్బులు ఎవరెక్కిస్తే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తాడు తప్ప తమ కులం వారికి ఇస్తాడా? ఎక్కడ ఇవ్వడు. అంటే అర్థం ఏంటి? కొంతమంది స్వార్థపరుల కూటమే కాస్ట్ ఇకో సిస్టమ్. రాజకీయ పార్టీలు క్లియర్గా ఈ కాస్ట్ ఇకో సిస్టాన్ని వాడుకుంటున్నాయి. ఇందులో ఎవరు మినహాయింపు కాదు, జగన్ మినహాయింపు కాదు, చంద్రబాబు నాయుడు మినహాయింపు కాదు, ఎవరు మినహాయింపు కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉప ముఖ్యమంత్రులు పెట్టింది కులాల వారీగా పెట్టలేదా?
అవును
ప్రతి కులానికి ఒక ఉప ముఖ్యమంత్రి ఇవ్వలేదా? మన కళ్ళ ముందు చూసాం కదా. మరి ఎందుకు ఇచ్చారు? కులాలు లేకుండా ఇస్తారా ఎవరైనా? సో మంత్రి పదవుల్లో కులాలు ఉంటాయి, మీకు ఎమ్మెల్యే టికెట్లో కులాలు ఉంటాయి, ఎంపీ టికెట్లో కులాలు ఉంటాయి. ఓపెన్గా ఎన్నికలప్పుడు కుల సంఘాల మీటింగ్లు పెడుతుంటారు. కులాన్ని ఉపయోగించుకునే కాంట్రాక్టర్లు ఉంటారు, కులాన్ని ఉపయోగించుకునే అధికారులు ఉంటారు, కులాన్ని ఉపయోగించుకునే పారిశ్రామికవేత్తలు ఉంటారు. కానీ కులం మాత్రం లేదు అని మనం భ్రమపడుతూ జీవించాలి. ఎందుకంటే మనం భ్రమపడితే వాళ్ళు లాభపడతారు కదా.
సార్.
మనం ఉన్నది చెప్తే సంగతి బయటపడుతుంది కదా.